నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ నెల ఎయిటీన్త్న అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తారా లేదా, గతంలో కూడా అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల గొంతు వినిపించాలి, ప్రజల్లోకి వెళ్తామని ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు వాళ్ళు. అయితే వైసీపీ వాళ్ళు తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ సంబంధించి ఈ నెలాఖరికే అరెస్ట్ కూడా కాబోతున్నారని సమాచారం అయితే వస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు వెళ్తారా లేదో తెలియదు. గతంలో కూడా వాళ్ళు వెళ్ళలేదు. అయితే వాళ్ళు వెళ్లకుండా మేము ప్రజల గొంతు వినిపించాలని, మేము ప్రజల్లోకి వెళ్ళాలని ఎన్నో పర్యటనలు చేశారు. అయితే మరి ముఖ్యంగా చూసుకుని ఈ నెలాఖరికే లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా అని వస్తుంది. ఎలా చూడాలి మేడం దీన్ని?
ఒకటి, నాలుగో తారీఖు కేబినెట్ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు సమక్షంలో ఆ రోజు నిర్ణయిస్తారు. సో మీరు అన్నట్టుగా సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి పది రోజుల పాటు సమావేశాలు జరగనున్నాయని తెలుస్తుంది. అయితే ఈ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి వస్తాడా రాడా? ఆయన పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి అక్కడ కొలువు అవుతాడా అవ్వడా? ఈలోగా ఈసారి సమావేశాల్లో ఏం చేయదలుచుకున్నారంటే, అసెంబ్లీ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలన గురించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. తర్వాత బనకచర్ల మీద చాలా విస్త అంటే వివరంగా ఒక దాని మీద చర్చ జరగనుంది. అది కాకుండా అంటే రాష్ట్రంలో వస్తున్న పెట్టుబడులు, తర్వాత పరిశ్రమలు ఏమొస్తున్నాయి అన్నీ మొత్తం కూలంకషంగా చర్చిస్తారు. ఇవి చర్చించేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండగలడా? చంద్రబాబు నాయుడు గారు కూడా సవాల్ విసిరారు ఒక రకంగా, నువ్వు రా దమ్ముంటే అన్నట్టుగా. అంటే కానీ పాపం పులివెందుల పులికి దమ్ము లేదు నన్ను అడిగితే. ఈ మధ్యన సాక్షి వాళ్ళు లేకపోతే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మారిపోయాడు, ఆ కొత్తగా ఇప్పుడు కొత్త జగన్మోహన్ రెడ్డి అన్నట్టు మాట్లాడారు. ఆయన అంతా కూడా ఆలోచన విధానం మారిపోయిందిట. మరి ఏం మారిపోయిందో మనకైతే తెలియదు. సో ఇప్పుడు ఈ సందర్భంలో మరి పులివెందుల పులిగారు వస్తారా రారా అంటే నేను రారనే అనుకుంటున్నా. ఆయన ఎంత మారిపోయారని వాళ్ళ వాళ్ళు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి ఎవరు చెప్పినా విండ కదా. వినే గుణం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇంత దూరం ఎందుకు వస్తాడు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ అసెంబ్లీ సమావేశాలకు వస్తారని నేనైతే అనుకోవట్లే. ముఖ్యంగా ఎందుకంటే ఒకటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏదైతే అయిపోతుందో అయ్యాక ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుంది అంటున్నారు. రెండోది, ఇప్పుడు ఈ ఫస్ట్ వీక్లోనో మరి ఎప్పుడో సిట్ తన ఫైనల్ ఛార్జ్ షీటు దాఖలు చేయనుంది. అందులో ఈసారి జగన్మోహన్ రెడ్డి గురించి వివరంగానే వాళ్ళు తెలియజేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు అని తెలుస్తోంది కాబట్టి, సో అందుకని ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే అసెంబ్లీకి రారండి. అయితే ఈసారి అసెంబ్లీ కనుక ఆయన అటెండ్ అయితే జగన్మోహన్ రెడ్డి పర్వాలేదు, కొంచెం ధైర్యం పుంజుకున్నాడని అనుకోవచ్చు మనం. కానీ ఎప్పుడైతే పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘోర పరాభవానికి గురయ్యారో వైసీపీ వాళ్ళు, అందులో డిపాజిట్స్ కూడా రాలేదో, మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడా అని ఒక సందేహం. రెండోది, ఇంతవరకు ఎవరు దాని మీద స్పందించలేదు. గ్రేట్ రోజా గారు కానీ, లేదా శ్యామల గారు కానీ, ఇంకెవరు మన విడదల రజనీ గారు కానీ,
రోజా అరెస్ట్ భయంతో ఉన్నదని మనకు వస్తున్న వస్తున్న
అదే ఆవిడ భయంలో ఆవిడ ఉంది బిక్క చచ్చిపోయి. అంటే నూట పద్దె నూట పంతొమ్మిది కోట్లు కదా, ఒకటి రూపాయి రెండు రూపాయి కాదు. మరి ఆ స్కామ్లో ఆవిడున్నారు. ఇప్పుడు స్కాముల మహారాణులు, స్కాముల మహారాజులు వైసీపీలో కదా. ఎవరిని తీసుకున్నా స్కామ్ రాజులే, స్కామ్ రాణులే. కాబట్టి ఈ స్కామ్ రాణులు, స్కామ్ రాజుల అధినాయకుడు ఎవడైతే ఉన్నాడో, పెద్ద స్కామ్ స్కామర్ అనాలో ఏమనాలో జగన్మోహన్ రెడ్డిని, మరి ఈయన అంత ధైర్యం చేస్తాడా? ఓ పక్క అరెస్ట్ అవుతున్నానంటే ఆయన మరి యలహంకలో న్యాయ నిపుణులతో చర్చలు జరిపారని మనకు తెలుస్తోంది. అంటే నిత్య భయంతో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. పైకి చాలా బింకంగా ఉన్నా ఆ భయం అనేది మొహంలో కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళు రకరకాలుగా ఆలోచించుకుంటారు కదా. సో ఈ నెలాఖరికి మరి ఆయన అరెస్టు, అసెంబ్లీ సమావేశాలు ఒకసారి జరుగుతాయా? అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా? ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఏమైనా కుతూహలంతో ఎదురు చూస్తున్నారు.
మరి ముఖ్యంగా వైసీపీ నేతలు అంటున్నారు కదా మేడం, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి ముఖ్యమంత్రి సీఎం అయ్యారు, ఇప్పుడు కూడా అరెస్ట్ అయ్యి నెక్స్ట్ సీఎం అవుతారని అంటున్నారు. మరి
కరెక్టే అవుతాడు ఆయన. అప్పుడు ఏంటంటే, అప్పుడు సీఎం ఎందుకు అయ్యాడంటే, ఎన్నిసార్లు చెప్పినా వైసీపీ వాళ్ళకి బుర్రకెక్కట్లా. ఒక తల్లి, ఒక చెల్లి, ఒక నారాసు రక్త చరిత్ర, ఒక బాబాయ్ హత్య, ఇన్ని కలిసి వచ్చాయి ఆయనకి. ఓ కోడి కత్తి. ఇప్పుడు అవేం లేవు. ఇంకొకటి, ఇప్పుడు జగన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో తెలియదు ప్రజలకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక స్కామ్ రాజా అని తెలిసింది కాబట్టి ఇలాంటి మహారాజులు మాకు అక్కర్లేదు, ప్యాలెసుల్లో బతికే వాళ్ళు మాకు వద్దు, మామూలు సాదాసీదాగా ప్రజల్లోకి వచ్చే ఒక నాయకుడు కావాలి మాకు. ఎప్పుడు చూసినా పరదాలు కట్టుకుని ఓ వెయ్యి మందిని చుట్టూ సెక్యూరిటీ పెట్టుకుని అడుగు తీసి అడుగేయడానికి భయపడుతూ, నాకు అలాంటి కారే కావాలి, ఇలాంటి కారే కావాలి, నాకు క్యాబినెట్ హోదా కావాలనుకునే వాళ్ళని ప్రజలు మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తారని కలలు కనొద్దానండి, అవి పగటి కలలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏంటో ప్రజలకు అర్థమయ్యాక, వాళ్ళ చెల్లెలే సాక్షాత్తు చెల్లెలు నిన్న కూడా తిట్టిపోసింది, బుద్ధి లేదా అదేంటి ఇంకేదో బాగా తిట్టింది ఆవిడ.
జ్ఞానం లేదా ఏంటంటో పెట్టింది ఆవిడ. ఆ వీడియోలన్నీ వైసీపీ వాళ్ళకి వినిపిస్తే ఇంకా ప్రజలు ఎందుకు ఆదరిస్తారు? కాబట్టి ఆయన జైలుకి వెళ్ళాలని మీరు చూసారా, వాళ్ళు కూడా సంబరపడుతున్నారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతాడా అని కదా. అంటే పైకి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడని చెప్తున్నారు, కానీ ఎలాగ జగన్మోహన్ రెడ్డి ఒకసారి జైలుకి వెళ్తే రాడని వైసీపీ శ్రేణులకు కూడా అర్థమైంది. అందుకని ఇవన్నీ పై పై నటనలు, పై పై కబుర్లు. జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు, ఈసారి నేను వెళ్తే బయటికి రాను, నా రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయింది, నేను మళ్ళా వచ్చేసరికి ఒక డెబ్బై ఏళ్ళు దాటుతాయి నాకు, కనీసం అరవై ఐదేళ్ళు అరవై ఎనిమిది ఏళ్ళు వస్తాయి. సో ముసలితనానికి దగ్గరలో ఉంటాడు, అప్పుడు ప్రజలు కూడా మర్చిపోతారు. అందుకని ఇవన్నీ జరిగే పనులు కాదండి. ఎలాగా అసెంబ్లీ సజావుగా సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసెంబ్లీలో అడుగు పెట్టే ధైర్యం చేయడు. ఎందుకంటే ఇప్పుడు అపోజిషన్ లీడర్గా గుర్తింపు రాలేదు, గుర్తింపు వస్తే కానీ నేను రానన్నాడు. సో ఇప్పుడు ఎక్కడో వెళ్ళి కూర్చునేంత ఏమనాలి, అంత ధైర్యం ఆయన చేయడు, సాహసం చేయడు ఆయన. అందులో అయ్యన్న పాత్రుడు గారిని చూస్తూ ఆయన మాట్లాడలేడు, ఆయన అడిగినంత టైం ఇవ్వరని అదొక నింద వేస్తాడు. సో ఇప్పుడు అయ్యన్న పాత్రుడు నోరు విప్పితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బిక్క చచ్చిపోతాడు. అందుకని అలాంటి పిచ్చి పనులు అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తాడని నేను అనుకోను. అసెంబ్లీలో అడుగైతే ఆయన పెట్టాడు.
సో ఇదని చూశారు కదా, ఇక ఈ మంత్ ఎయిటీన్త్ అసెంబ్లీ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇక అసెంబ్లీకి అడుగుపెట్టే ప్రసక్తి లేదని మనకు వస్తున్న సమాచారం. ఇక నెక్స్ట్ టైం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.